BRS News.
వాడికి వస్తే ఇంకా కలిసాం.
ఏం కాదు, ఏం కాదు, అన్న, మళ్ళీ తర్వాత తీద్దామే, తర్వాత తీద్దాం మళ్ళీ.
सभी भाइयों को अस्सलाम वालेकुम। और आज जो है रमज़ान जो है हम लोग सब लोग मिलके जो है ना धूमधाम से मना रहे हैं। हिंदू, मुस्लिम, सिख, ईसाई सब मिलके जो है ना गंगा जमुना तहजीब के जैसा ये ईद मना रहे हैं। आज हमारे पास जो है ना हमारे डिवीज़न के प्रेसिडेंट साहब बुन भाई और सर्किल साहब,
circle president.
Circle president Paramesh अन्ना और चिन्ना अन्ना, जयपाल अन्ना और हमारे साथ में जो भी साथी है, तो सभी भाइयों को जो है ना मेरा शुक्रिया और सभी भाइयों को जो है ना ईद मुबारक और खासकर हमारा अबू भाई को भी मेरी तरफ से ईद मुबारक।
అందరికీ నమస్కారం. ముస్లిం మైనార్టీ సోదరులందరికీ కూడా వారికి పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా రామచంద్రాపురం మరియు పటాన్చెరు రెండు మరియు భారతీనగర్ మూడు డివిజన్ల మైనార్టీ సోదరులందరూ కూడా పేరు పేరున రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మన దగ్గర ఏంటంటే ప్రతిసారి కూడా హిందువు ముస్లిం అనే మతము భేదభావం ఏమేమి ఉండదు. ప్రతి ఒక్కరం కూడా అందరం కలిసిమెలిసి ఈ రంజాన్ పండుగకు మనం దసరా ఎట్లయితే జరుపుకుంటామో అదేవిధంగా మనం ఈ రంజాన్ పండుగ కానీ బక్రీద్ పండుగ కానీ అందరం కలిసిమెలిసి చాలా ఘనంగా జరుపుకుంటాము. అటు ఈద్గా దగ్గరికి వెళ్ళి అందరిని కలవడం కానీ, మళ్ళీ తర్వాత వాళ్ళతో కలిసిమెలిసి భోజనాలు చేయడం కానీ, ఈ రంజాన్ స్పెషల్ అయినటువంటి షిర్కుర్మా ని అందరం కలిసి తినడం కానీ, వాళ్ళ ఆతిథ్యాన్ని స్వీకరించడం కానీ, వాళ్ళని మా దగ్గర పిలుచుకోవడం కానీ, వాళ్ళ దగ్గర ప్రతి ఇంటికి వెళ్ళి మనం కలవడం కానీ, వాళ్ళ ఆప్యాయతకు మేము అందరం కూడా అందరం వాళ్ళ పిలిచినట్టు ఆహ్వానించినట్టు అందరం కలిసేసి వస్తాము. ప్రతిసారి లాగానే ఈసారి కూడా రంజాన్ చాలా బాగా జరుపుకున్నాము అందరం కూడా. మరి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం నుంచి మరి ఒక రంజాన్ వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇదే స్నేహభావము, ఇదే మిత్రతత్వము పెంపొందించాలని ఆ అల్లా మియాని వేడుకుంటూ ప్రతి ఒక్క మైనార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
మరి ముందుగా మా యొక్క పటాన్చెరు నియోజకవర్గ ముస్లిం మైనారిటీ అన్నదమ్ములకి, అక్క చెల్లెళ్ళకి, మరి పెద్దలకి అందరూ కూడా ఈద్ ముబారక్, అస్సలాము అలైకుం. మరి మేము ప్రతి ఏడాది మా యొక్క భారతీనగర్ డివిజన్లో ఈద్గాలో మరి 9:30 గంటలకు వచ్చి మా యొక్క స్థానిక కార్పొరేటర్ శ్రీమతి సింధు ఆదర్శ్ రెడ్డి గారు, అలాగే 112 డివిజన్ కార్పొరేటర్ మరి పుష్ప నాగేష్ గారు, మరి మాజీ కార్పొరేటర్ అంజన గారు, మా యొక్క సర్కిల్ ప్రెసిడెంట్ పరమేశ్వర గారు, అలాగే మరి మా యొక్క నాయకులం అందరం వచ్చేసి ఈద్గా దగ్గరికి వచ్చి అందరితోని అలబలై తీసుకొని అందరికీ రంజాన్ శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. మా యొక్క భారతీనగర్ డివిజన్లో ఉన్నటువంటి మా యొక్క ముస్లిం సహోదరుల ఇంటికి, ప్రతి ఇంటికి వెళ్ళి మేము మళ్ళీ వాళ్ళ ఇంట్లో షీర్ కుర్మా, మళ్ళీ విందు భోజనాలు చేసి వాళ్ళకి మళ్ళీ ఈద్ ముబారక్ అని చెప్పి మరి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మరి ఒకసారి మా యొక్క భారతీనగర్ ముస్లిం సహోదరులకి, అలాగే పటాన్చెరు నియోజకవర్గ మా యొక్క ముస్లిం సహోదరులకి అందరూ కూడా మరి ఒకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తాం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. బీఆర్ఎస్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.